హాయ్ ఫ్రెండ్స్, బావున్నారా?
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ తీసుకొచ్చాం. భలే ఉంటుంది.
అవును, చాలా సాహసంతో కూడిన కథ అన్నమాట. వింటారా మరి?
కథ పేరు చెప్పే.
సరే, కథ పేరు ఏకలవ్య సాహసం, మరుగున పడిన అడవి రహస్యం.
ఓ, పేరులోనే ఏదో రహస్యం ఉంది కదా.
అవును, కథ కూడా అలాగే ఉంటుంది. సరే, కథ మొదలు పెడదామా?
ఆ తప్పకుండా. ఎటోర్నియా అనే ఒక పెద్ద రాజ్యం ఉండేదట.
దానికి చాలా దూరంగా పచ్చటి కొండల మధ్యలో
శాంతిపురం అనే ఒక చిన్న పల్లెటూరు. భలే అందంగా ఉంటుందట ఆ ఊరు.
అవును, ఊహించుకోండి, అంతా పచ్చదనం, ప్రశాంతంగా భలే ఉంటుంది కదా.
ఆ ఊరిలో ఏకలవ్య అనే ఒక కుర్రాడుండేవాడు.
పాపం, అతనికి అమ్మానాన్న ఎవరూ లేరు, అనాథనమాట.
చిన్నప్పట్నుంచి అడవిలోనే తిరిగేవాడు.
ఆ మొక్కలు, ఆకులు అవే సేకరించుకుంటూ అలా పెరిగాడు.
అతనికి అడవి అంటే అంటే చెట్లు మొక్కలంటే చాలా ఇష్టం.
అవును, ప్రకృతితోనే అతని స్నేహమంతా.
ఊరివాళ్లు కూడా ఇష్టపడేవారనుకో. కాని ఏకలవ్య ఎక్కువగా ఒంటరిగా అడవిలోనే గడిపేసేవాడు.
ఉమ్. మరి ఆ గ్రామం పక్కనే ఒక పెద్ద అడవి ఉంది తెలుసా?
ఆ ఉంది. దాని పేరు మరుగున పడిన అడవి.
దాని గురించి ఊళ్ళో వాళ్ళు భలే భయానకమైన కథలు చెప్పుకునేవాళ్లు.
అవును, ఆ అడవి లోపలికి వెళ్ళినవాళ్లు అస్సలు తిరిగిరారని,
అక్కడేవో మాయలు జరుగుతాయని,
భయంకరమైన జంతువులుంటాయని అందరూ గట్టిగా నమ్మేవారు.
అమ్మో! అందుకే పాపం ఎవ్వరూ అటువైపు కన్నెత్తి కూడా చూసేవారు కాదు.
అయితే కథ ఇక్కడే మొదలవుతుంది ఫ్రెండ్స్. కొద్ది రోజులుగా ఆ అడవిలో చాలా వింత సంఘటనలు జరుగుతున్నాయి.
అవును, ఏంటంటే పచ్చగా కళకళలాడే చెట్లన్నీ వాడిపోతున్నాయి,
ఆ ఎప్పుడు నీటితో ఉండే నదులు కూడా అంతేకాదు, అడవిలోని జంతువులన్నీ ఎందుకో తెలియని భయంతో అటూ ఇటూ పరుగులు పెడుతున్నాయి.
ఎండిపోతున్నాయి. ఏదో ఒక కంటికి కనిపించని ఒక చీకటి శక్తి నెమ్మదిగా ఊరివైపు వస్తున్నట్లు అందరికీ అనిపించింది.
ఊరివాళ్లంతా కంగారుపడ్డారు. పాపం, ఏం చెయ్యాలో వాళ్ళకస్సలు తెలియలేదు. ఈ మార్పులన్నీ మన ఏకలవ్య కూడా గమనించాడు.
తనకి ఎంతో ఇష్టమైన మొక్కలు, తీగలు అలా వాడిపోవడం చూసి
చాలా బాధపడ్డాడు.
అయ్యో, నా అడవికి ఏమైంది అని భలే దిగులు పడ్డాడు.
మరి ఏం చేశాడప్పుడు?
ఒకరోజు ఏకలవ్య ఏదో ముఖ్యమైన ఔషధ మొక్క కోసం, సరేనా, ఆ మరుగున పడిన అడవి అంచువరకు వెళ్ళాడు.
అమ్మో, భయం వేయలేదా?
ధైర్యం చేశాడ్లే.
అక్కడికి వెళ్తే అతనికి ఒక వింత ప్రదేశం కనిపించింది.
ఏమిటది?
ఏమిటది చెప్పు.
అదే ఒక పాతకాలపు గుడి, కాని అంతా శిథిలమైపోయుంది. రాళ్ళు, మట్టి, చెట్లతో అంతా కప్పబడి ఉంది.
ఓ, అయితే
కాని ఆశ్చర్యమేంటంటే దాని లోపల నుంచి ఏదో మెల్లగా వెలుగు వస్తోంది.
వెలుగుా? పాడుబడిన గుడిలోంచా? భలే వింతగా ఉందే.
ఏకలవ్యకు కూడా చాలా ఆశ్చర్యంగా, ఇంకా ఆసక్తిగా అనిపించింది.
మరి లోపలికి వెళ్ళాడా?
ధైర్యం చేశాడు. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆ శిథిలాల లోపలికి వెళ్ళాడు.
అక్కడ ఏముందో ఊహించగలరా ఫ్రెండ్స్? ఉత్కంఠగా ఉంది గదా.
అక్కడ ఒక విరిగిపోయిన స్తంభం దగ్గర ఒక చిన్న రాయి ముక్క. రాయా?
రాయి కోసమా ఇంత ఆశ్చర్యం?
ఆగు ఆగు, అది మామూలు రాయి కాదు. అది వెలుగుతూ ఉంది, భలే ప్రకాశవంతంగా మెరుస్తోంది.
అబ్బా, నిజంగానా? దాన్నుంచి ఆ వెలుగు వస్తుందన్నమాట.
అవును, ఆ వెలుగుతున్న రాయిముక్కం చూడగానే ఏకలవ్యకు దాన్నిలా ముట్టుకోవాలనిపించింది.
మరి ముట్టుకున్నాడా?
మెల్లగా దాన్ని తాకాడు. తాకగానే అతనికి ఏదో ఏదో కలలాంటి దృశ్యం కనిపించింది.
కలలాగానా? ఏం కనిపించింది చెప్పు చెప్పు.
అది చాలా అద్భుతంగా ఉంది. కానీ అదే సమయంలో కొంచెం భయంగా కూడా ఉందట.
అవునా? ఏమిటది?
ఏమిటంటే ఒక పెద్ద పురాతనమైన గుడి, చాలా పెద్ద గుడి.
ఆ.
దాని మధ్యలో ఒక పెద్ద రాయి అచ్చం వజ్రంలా మెరుస్తోంది. దాని చుట్టూ ఒక రక్షణ కవచం లాంటిదుందట.
ఓహో, అద్భుతం. కాని
కాని ఉంది. ఆ వెలుగురాయిని తీసుకోవడానికి ఒక భయంకరమైన చీకటి మాంత్రికుడు ప్రయత్నిస్తున్నాడు.
అమ్మో, మాంత్రికుడా?
అవును, అతని చుట్టూ ఎన్నో చీకటి శక్తులు, చూట్టానికే భయంకరంగా ఉన్నాడట.
అయ్యయ్యో!
చెట్లు, జంతువులు, మనుషులు అందరూ బాధపడుతున్నట్లు అలా కనిపించింది ఏకలవ్యకు.
ఆ దృశ్యం చూడగానే ఏకలవ్యకు కళ్ళు తిరిగాయట పాపం, ఒళ్లంతా జలధరించింది.
వెంటనే ఆ దర్శనం నుంచి బయటపడ్డాడు. కాని అతను పట్టుకున్న ఆ చిన్న రాయి ముక్క అది ఇంకా అతని చేతిలోనే మెరుస్తూ ఉంది.
కాని ఏంటి? అరే, అంటే ఆ దర్శనం నిజమేనన్నమాట? ఆ రాయివళ్లే వచ్చిందా?
ఏమో మరి, ఏకలవ్య ఇంకా ఆ షాక్లోనే ఉన్నాడు. అలా చూస్తూ ఉండిపోయాడు.
అదే సమయానికి శాంతిపురానికి ఒక ఆయన వచ్చాడు.
ఎవరు?
అగస్త్యుడు అనే ఒక ముసలి ఋషి.
ఋషా?
అవును, ఆయన చూట్టానికి మామూలు ముసలైనలా ఉన్నా ఆయనకు అపారమైన జ్ఞానం, కొన్ని మాయాశక్తులు కూడా ఉన్నాయట.
భలే! మరి ఆయనెందుకొచ్చాడు?
అదింకా తెలీదు. ఆయన అలా గ్రామంలోకి రాగానే ఏకలవ్యను చూశాడు.
చూడగానే ఈ కుర్రాడిలో ఏదో ప్రత్యేకత ఉందని ఆయన కనిపించిందట.
అలాగా?
అంతలోనే ఆయన దృష్టి టక్కున ఏకలవ్య చేతిలో మెరుస్తున్న ఆ రాయిముక్క మీద పడింది.
అయ్యబాబోయ్!
దాన్ని చూడగానే అగస్త్యమహర్షి ఒక్కసారిగా భలే ఆశ్చర్యపోయాడు.
అరే, అంటే ఆ ఋషికి ఆ రాయి గురించి తెలుసా?
ఏమో, అక్కడితో ఈ భాగం అయిపోయింది ఫ్రెండ్స్. చూశారా, కథ ఎంత ఆసక్తికరంగా మారిందో కదా!
అవును. అసలు ఏకలవ్య చేతికి దొరికిన ఆ మెరిసే రాయిముక్క ఏమిటి? దానిలో అంత శక్తి ఎందుకుంది?
ఆ కలలో కనిపించిన చీకటి మాంత్రికుడు ఎవరు? అతను నిజంగా ఉన్నాడా, లేక అది కేవలం కల?
మరి అడవికి, శాంతిపురం గ్రామానికి నిజంగానే ఆపద రాబోతోందా? ఆ మాంత్రికుడి వల్లేనా ఇదంతా?
ఇప్పుడు అగస్త్యమహర్షి వచ్చాడు కదా, ఆయనేం చేస్తాడు?
ఏకలవ్య, అగస్త్యుడు కలిసి ఆ చీకటి శక్తిని ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఉమ్, ఒకవేళ మీరే ఏకలవ్య స్థానంలో ఉంటే, ఆ రాయి దొరికినప్పుడు, ఆ దర్శనమొచ్చినప్పుడు మీరేం చేసేవారు? భయపడేవారా, లేక ధైర్యంగా ఉండేవాళ్లా?
ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, భలే ఉంటుంది కదా ఆలోచిస్తే.
మరి ఈ రహస్యం ఎలా బయటపడుతుందో తెలుసుకోవాలని ఉందా?
తెలుసుకోవాలంటే మీరు మా తర్వాతి కథ కోసం ఎదురుచూడాలి.
అవును, మరిన్ని అద్భుతమైన కథలతో మళ్ళీ కలుద్దాం.
అంతవరకు సెలవు. Bye bye friends.